చికెన్తో జీడిపప్పు పకోడీ. పావు కేజీ చికెన్కి సరిపడా ఉప్పు, కొంచెం పసుపు, వన్ అండ్ హాఫ్ tea spoon కారం వేయాలి. ఒక టీ స్పూన్ ధనియా జీరా పొడి, పావు tea spoon garam masala, one tea spoon అల్లం వెల్లుల్లి పేస్ట్ను కూడా వేయాలి. కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర, హాఫ్ చెక్క నిమ్మరసం కూడా వేసి వీటన్నిటినీ బాగా కలిసేటట్టుగా కలపాలి. బాగా నొక్కినట్టుగా కలపడం వలన ఫ్లేవర్స్ అన్నీ చికెన్కి బాగా పట్టుకుని ఉంటాయి. ఇలా కలిపిన మిశ్రమాన్ని ఫ్రిడ్జ్లో ఏడెనిమిది గంటల పాటు ఉంచాలి. ఇలా నానబెట్టడం వలన చికెన్ లోపల జ్యూసీగా ఉంటూ ముక్క గట్టిగా ఉండదు. పకోడీ వేసుకునే ముందు మూడు టేబుల్ స్పూన్ల శనగపిండి, ఒక టీ స్పూన్ వరిపిండి వేసి బాగా కలపాలి. మా చిన్నప్పుడు ఈ పకోడీని మా మేనత్త వేసి పెడుతూ ఉండేవారు. ఇప్పుడు ఎన్ని రకాల చికెన్ పకోడీలు తిన్నా ఈ టేస్ట్ ముందు దిగదుడిపే. బాగా కలిపిన ఈ మిశ్రమానికి గుప్పెడు జీడిపప్పు ముక్కను వేసుకోవాలి. జీడిపప్పు ముక్కను వేయడం వలన పకోడీని పట్టి ఉంటాయి, విడిపోకుండా చికెన్తో కలిసి దాని రుచి చాలా బాగుంటుంది. జీడిపప్పును మన ఇష్టాన్ని బట్టి పెంచుకోవచ్చు. బాగా వేడెక్కిన నూనెలో చికెన్ పకోడీలను వేసుకుని కొంచెం సేపు వేగిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టి వేపుకోవాలి. ఇలా వేపడం వలన చికెన్ లోపల వరకు బాగా వేగి ఉంటుంది. చికెన్ పకోడీకి కార్న్ఫ్లోర్ కంటే కూడా శనగపిండినే మంచి రుచినిస్తుంది. ఈ రెసిపీని మా మేనత్త దగ్గరే నేర్చుకున్నా. ఇలా వేగిన చికెన్ పకోడీ పైన కరకరలాడుతూ చికెన్ లోపల జ్యూసీగా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చికెన్ని నానబెట్టుకోవడం అన్నది మాత్రం చాలా ఖచ్చితమండి. అది మాత్రం మిస్ చేయొద్దు. వెజిటేరియన్స్ కోసం పన్నీరు, మష్రూమ్స్తో కూడా నేను ఇలా చేస్తూ ఉంటాను. అది కూడా చాలా బాగుంటుంది. పన్నీరునైతే ఎక్కువసేపు వేపకూడదు. ఈ పాతకాలం రెసిపీని ఈ కనుమ ముక్కనుమ పండుగల్లో మీ బంధువులతో కలిసి ఖచ్చితంగా ఆస్వాదించండి. ఈ తయారీ విధానం మీకు ఖచ్చితంగా నచ్చింది అనుకుంటున్నా.